అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైసీపీపై, జగన్మోహన్ రెడ్డి గారిపై ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, జనసేన గత 5 ఏళ్లుగా చేస్తున్న రాజకీయ పోరాటం తెలిసిందే. కారణాలు ఏవైనా రఘురామకృష్ణరాజు గారు, మహాసేన రాజేష్ గారు వ్యక్తులుగా వైసీపీపై, జగన్ గారిపై చేసిన రాజకీయ పోరాటాన్ని తక్కువ చేయలేం. నిజానికి టీడీపీ, జనసేన పార్టీలు వైసీపీ వ్యతిరేక గళం వినిపించడానికంటే ముందుగానే రఘురామకృష్ణరాజు గారు రచ్చబండ ద్వారా, మహాసేన రాజేష్ గారు తన సొంత యూట్యూబ్ ఛానల్ ద్వారా వైసీపీ ప్రభుత్వ విధానాల్లోని అవకతవకలు, అవినీతి, దళితులకు జరిగే అన్యాయాలపై పోరుబాటు పట్టారు. ప్రస్తుతం వీరిరువురు టీడీపీలో లేదా టీడీపీ కూటమికి దగ్గరగా ఉన్నప్పటికీ ఇద్దరికీ రాబోయే ఎన్నికల్లో పోటీపై సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. మహాసేన రాజేష్ గారు, రఘురామకృష్ణరాజు గారి టికెట్ల విషయంలో మాత్రం ఎడతెగని రాజకీయం ప్రతిష్టంభన నెలకొంది. వీరిద్దరికీ టికెట్ రాకుండా వైసీపీ తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తుందని, అందుకు బీజేపీ సైతం సహకరిస్తుందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మహాసేన రాజేష్ గారికి పి గన్నవరం టికెట్ కేటాయించిన టీడీపీ తదుపరి జరిగిన పరిణామాల మధ్య ఆ టికెట్ను జనసేనకు కేటాయించింది. వైసీపీపై పోరాటంతో గుర్తింపు పొంది టీడీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ పొందే స్థాయి వరకు వచ్చిన రాజేష్ గారికి ప్రస్తుతం అడ్డంకులు సృష్టించిన టీడీపీ కనుక అధికారంలోకి వస్తే సముచిత స్థానం కల్పించే అవకాశం స్పష్టంగా ఉంది. రఘురామకృష్ణరాజు గారు వైసీపీ వ్యతిరేక గళం రచ్చబండలో వినిపిస్తూ వైసీపీ ప్రభుత్వ విధానాల్లోని అవకతవకలను, అవినీతిని ప్రజలకు తెలియజేసే మొదటి ప్రతిపక్ష గొంతుగా మారారు. రఘురామకృష్ణరాజు గారు మొదటి నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు పొత్తు పెట్టుకుంటాయని నమ్మడంతో పాటు నర్సాపురం ఎంపీ సీటు ఏ పార్టీ తీసుకుంటే ఆ పార్టీ నుంచి తానే పోటీ చేస్తారని చెప్తూ వస్తున్నారు. ఈ మూడు పార్టీల అగ్రనాయకులతో రఘురామకృష్ణరాజుకున్న సాన్నిహిత్యం దృష్ట్యా సజావుగా ఆయన నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా ఖరారవుతారని అంతా భావించారు. నర్సాపురం ఎంపీ సీటు కూటమిలో ఏ పార్టీకి వెళ్ళిందో కూడా తెలియని సందిగ్ధత ఒకవైపు ఉంటే, మరోవైపు నర్సాపురం ఎంపీ సీటు బీజేపీకేనని, అయితే రఘురామకృష్ణరాజు గారికి బీజేపీ టికెట్ ఇచ్చేటట్టు లేదనే వార్తలు, వాటి వెనుక వైసీపీ ప్రయత్నాలు ఉన్నాయనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అదే కనుక నిజమయ్యి బీజేపీ రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వని పక్షంలో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన వైసీపీ వ్యతిరేక ప్రజలు, టీడీపీ, జనసేన శ్రేణులు రఘురామకృష్ణరాజు గారికి మద్దతుగా నిలిచి గెలిపించుకునేందుకే ప్రయత్నిస్తాయి తప్ప రఘురామకృష్ణరాజు గారిని కాదని బీజేపీ నిలబెట్టే అభ్యర్థికి మద్దతు ఇచ్చే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉండదు.